ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ రూపొందించబోయే చిత్రం కాన్సెప్ట్ ఏంటి, ఏ రేంజ్లో నిర్మాణం కానుంది అనే ఆసక్తి సినీ ప్రియుల్లో నెలకొంది. ట్రిపుల్ ఆర్తో వరుసగా 6 హిట్స్ కొట్టి డబుల్ హ్యాట్రిక్ హీరోగా రికార్డుకెక్కాడు ఎన్టీఆర్. కేజీఎఫ్ చాప్టర్ 1తో సెన్సేషనల్ డైరెక్టర్గా నిరూపించుకుని కేజీఎఫ్ చాప్టర్ 2తో 1000 కోట్ల క్లబ్లోకి చేరాడు ప్రశాంత్ నీల్. అలాంటి వీరి కాంబోలో రూపొందే చిత్రం అంతకు మించి ఉండాలని సినీ ప్రియులు కోరుకోవటం సహజం. అందుకోసం తనదైన స్ట్రాటజీని ప్రయోగించబోతున్నాడు ప్రశాంత్ నీల్. ట్రిపుల్ ఆర్ 1200 కోట్లు కలెక్ట్ చేయగా కేజీఎఫ్ 2 1400 కోట్లు వసూలు చేసింది. దేశీయంగా భారీ వసూళ్లు రాబట్టడం వల్లే కేజీఎఫ్ 2 పైచేయి సాధించింది. కానీ విదేశాల్లో సరైన ఫలితాన్ని అందుకోలేకపోయింది. ట్రిపుల్ ఆర్ మాత్రం పలు దేశాల్లో కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకుని ఎన్టీఆర్తో రూపొందించే చిత్రాన్ని యూనివర్సల్ మూవీగా ప్లాన్ చేస్తున్నాడట ప్రశాంత్ నీల్. 2000 కోట్ల వసూళ్లే లక్ష్యంగా పక్కా ప్రణాళికతో ఉన్నాడని తెలుస్తోంది. ఎన్టీఆర్కి ఉన్న ఎనర్జెటిక్ యాక్షన్ పర్ఫార్మెన్స్ ని ఎలివేట్ చేయాలని ప్రశాంత్ నీల్ ఆలోచనగా ఉందట. ఎన్టీఆర్లోని డాన్సింగ్ టాలెంట్ ని కూడా వినియోగించుకోవాలని, అందుకు అనుగుణమైన స్క్రీన్ ప్లేని రెడీ చేస్తున్నాడని టాక్. తారక్ టాలెంట్ కి తన డైరెక్టోరియల్ మెరిట్ ని మిక్స్ చేసి పాన్ వరల్డ్ మూవీని ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్ అని వ్యాఖ్యానిస్తున్నారు సినీ క్రిటిక్స్.